నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Vishwa Money Babu సార్ ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే రమగారు, ఎలా ఉన్నారు?
సూపర్ గా ఉన్నాను.
వెరీ గుడ్. చెప్పండి.
మీరు?
నేను సూపరే, నన్ను అడగాల్సిన అవసరం లేదు.
<laughs> Always super.
Yes
sir, మనకి జ్యోతిష్య ప్రకారం ఒక్కొక్క అందరికీ ఒక్కొక్కటి రాసి ఉంటుంది. మీకు రాసి ఉంటుంది, నాకు రాసి ఉంటుంది, వాళ్ళకి ఒక్కొక్క రాసి ఉంటుంది.
ఎస్.
అయితే ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్కలాగా ఉంటుంది లైఫ్ స్టైల్. వాళ్ళ ఆదాయం కానీ, వాళ్ళ సక్సెస్ కానీ, వాళ్ళ హెల్త్ కానీ ఇవన్నీ ఆధారపడి ఉంటాయంటారు.
ఇది ఎక్కడి నుంచి వచ్చిందే?
మీ విజువలైజేషన్లో, మీ సబ్జెక్ట్లో ఇదంతా ఉందా? మీరు నమ్ముతారా?
రాశులు ఎవరు పెట్టారండి? ఎవరు పెట్టారు ఈ రాశుల్ని?
మానవులే.
మానవుడే. మానవుడే ప్రతిదీ రాసింది మానవుడే. రావుకాలం పెట్టింది మానవుడే, రాశులు రాసిందే మానవుడే, అన్నీ రాసింది మానవుడే. అందుకే చెప్పాను ఇంతకుముందు వీడియోలోనే, మీరు పుట్టిన డేటు టయాన్ని బట్టి తీసిపోయి పంతుల దగ్గర ఇస్తే ఆయన ఒక బుక్ని, ఇతరులు రాసిన బుక్లు ఉంటాయి కదా, కొత్త సంవత్సరానికి మళ్ళీ వస్తూ ఉంటుంది, ఈ సంవత్సరం ఎలా ఉంటే రాసి పంపిస్తారు, దాన్ని పెట్టుకుని దాన్ని చూసి ఇది ఇది పంపించేస్తారు ఇలా. అంటే ఈ సంవత్సరం మకర రాశికి ఇలా లేదు, ధనుసు రాశికి ఇలా లేదు, కుంభరాశికి ఇలా ఉంది, అలా ఉంది అంటే వాళ్ళు పట్టుకుంటారు. అంటే లేదని నమ్ముకుంటారు కాబట్టి అది లేకుండా చేస్తుంది. నా సబ్జెక్ట్లో లా ఆఫ్ అట్రాక్షన్లో రాశులు లేదు, ఏమీ లేదండి అస్సలు.
అంటే మీరు జ్యోతిష్యం అనేది అసలు నమ్మరా?
ఒకప్పట్లో నమ్మేవాడిని, ఇప్పుడు అయ్యంత లేదు. నా తలరాత నేను రాసుకున్నాను కదా, అప్పుడు తెలియనప్పుడు ధనుసు రాశి అని చెప్పాను. నాది ధనుసు రాశి అని పెట్టేశారు, అది ఏలినాటి శని అన్నారు. నా జీవితం ఇంతేనని నేర్చుకున్నాను. ఒక సంవత్సరం కూడా నాకు జరగకనే పోయింది, అలాగనే జరగకనే పోయింది. వాళ్ళు చెప్పినట్టు జరిగింది. అంటే ఆ మైండ్లో కూర్చున్నది ఆ థాట్స్ నాది, అందుకని జరగలేదు. వ్యవసాయం ఆ సంవత్సరం దానికి సరిపడింది. అంటే ఈ సంవత్సరంలో ధనుసు రాశి ఏలినాటి శని పెద్ద సక్సెస్లు ఉండవు, ఏలినాటి శని ఉంది కాబట్టి దానికి సరిపడితే కష్టంగా ఉంటుంది అని సరిపడింది. నేను అది నమ్మాను కాబట్టి అది థాట్స్ కూర్చొని నా దాన్ని చేసింది. ఇది ఏంది, ఇది కొత్తగా ఉండదని ఈ సబ్జెక్ట్ పట్టుకున్నాను కదా, సులభ మార్గం అనేది. నా రాశి అదృష్ట రాశి అని పెట్టుకున్నాను. ఏం రాశి?
అదృష్ట రాశి.
ధనుసు రాశిని పీకాడ పారేశారు. ఎవరు వాళ్ళేం చెప్పేది, నేనేం దాన్ని నమ్మేది అనేసి పీకాడ పక్కన పెట్టేశాను. నా పేరే విశ్వమణి అని పెట్టుకున్నాను, Vishwa Money Babu అని పెట్టుకున్నాను. శోభన బాబుని పీకినారు మా అమ్మ నాన్న. శోభను పీకేసి బాబుని పెట్టారు మా అమ్మ నాన్న. వాడు శోభను అందగాడు పేరు, శోభన బాబు అందగాడు కదండి.
మీరా అందగడగా?
నేను అందగాడే. ఆ శోభను పీకినారే, ఇంకా అందం వచ్చున్నానేమో. ఆ శోభను కలేసి ఉంటే ఇంకా బాగుండేవాడినేమో. ఆ శోభను పీకినారు, బాబుని పెట్టారు. ఇప్పుడు విశ్వమణి మణిబాబు, విశ్వమణి బాబు అని క్రియేట్ చేసుకున్నాను, నేను పెట్టుకున్నాను.
మీరు పెట్టుకున్నారు.
మణి ఉంది కాబట్టి ఎనర్జీ, ఆ ఎనర్జీని అందాన్ని బయట పెట్టింది. నాకు అందం లేని అందాన్ని కూడా చూపిస్తూ ఉంది. రోజు రోజుకి చెప్తా ఉంటారు కొంతమంది, రోజు రోజుకి నీ కళ పుడుతుంది అంటారు. ఎస్, ఆ విశ్వశక్తి కళ. రాశి లేదు గీసి లేదు, నా రాశి అదృష్ట రాశి పెట్టుకున్నాను. ఆ ధనుసు రాశిని పీకేశాను. నాకు ఏ పని చేసినా ఎలాంటి పని చేసినా నాకు అదృష్టం పుట్టింది అనుకున్నాను. నా రాశి అదృష్ట రాశి అనుకున్నాను. నా తలరాతనే నా అదృష్టానికి మించింది ఏముండదండి.
మీ అదృష్ట రాశికి ఎప్పుడూ ఆదాయమే.
తెలివైన వాడు అదృష్టవంతుడు.
ఆదాయం 100, ఖర్చు ఒకటేమో మీకు.
నా ఖర్చు నేను నిర్ణయించుకుంటేనే ఖర్చు, ఆదాయం మాత్రం ప్రతిరోజు ఆదాయమే.
100.
ఖర్చు నేను నిర్ణయించుకుంటాను, ఈరోజు ఇంత చేయాలనుకుంటే అంత చేస్తాను, లేకపోతే ఆ రోజు ఖర్చు కూడా ఉండదు. వ్యయమే లేదు అక్కడ. చూడండి,
అంటే రాశి ఖర్చు అన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి.
నా చేతిలో ఉంది, నా తలరాతే నా చేతిలో ఉన్నప్పుడు రాసి నా చేతిలో లేకుంటే ఆడిపోయింది. ఈ రోజు ఇంత ఖర్చు పెట్టాలనుకుంటే అంత ఒక రోజుకి రోజు, ఈ రోజు ఇంట్లోనే ఉన్నానంటే రూపాయి ఖర్చు లేని రోజు కూడా ఉందండి నా దగ్గర.
బ్రహ్మ రాసిన రాత్రి మీరే మార్చుకుంటున్నారా?
నేను మార్చుకున్నాను నా తలరాత్రిని. అంటే సార్ తినేది కూడా ఖర్చు అంటారు, అది అంతా చేరి ఒక నెలకు ఒకసారి బడ్జెట్ చేసి తెచ్చి పెట్టేసాము ఇంట్లో.
ఇంటికి సామాన్లు కావాల్సిన అది నేను ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అది
ఖర్చు పెట్టండి, బాగా సంపాదిస్తున్నారుగా.
అది ఓకే. ఈ రోజు నేను బయట పోతే ఇంత ఖర్చు పెట్టాలంటే పెడతా, ఈ బయట పోలేదానికి ఇంట్లోనే ఉన్నాను, ఒక్క రూపాయి ఖర్చు లేదు. కానీ ఆదాయం మాత్రం ఉంటుందండి, ఆదాయం మాత్రం ఉంటుంది. క్లాసెస్ ఉంటుంది, నాది బిజినెస్ ఉంది కదా అని చెప్పాను కదా, వెహికల్ పోతున్నాయి కదా, అవి సంపాదిస్తుంటుంది, అది ఆటోమేటిక్ ఆదాయం ఉంది. ఖర్చు అనేది నేను క్రియేట్ చేస్తున్న ఖర్చు, ఆదాయం కూడా నేను క్రియేట్ చేశాను. అదృష్టాన్ని పలికాను, పిలిచాను అదృష్టం, నా రాశి అదృష్టాచనాను. వీడు అదృష్టం పట్టినోడు అనుకున్నాడు, అదృష్టం అదృష్టం నాకు ప్రతి మాటకు అదృష్టం అంటాను నేను. నాకు అదృష్టం పుట్టిపోయింది.
అంటే మీకు చిన్నప్పటి నుంచి ఎందుకు మరి అదృష్టం పట్టలేదు?
నాకు తెలియదే, మా నాన్న పెట్టలేదే.
ఇప్పుడు టైం వచ్చింది అనుకోవచ్చు.
ఇప్పుడు టైం అని టైం కాదు, నా తలరాతని నేను రాసుకున్నాను కాబట్టి ఇప్పుడు వచ్చింది అన్ని నా దగ్గరికి. నా తలరాతని నేను రాశాను, I am rich అని రాసుకున్నాను. రిచ్ జీవితంలో పోవాలనుకున్నాను, రిచ్ జీవితం వచ్చింది. నా రాశి ఆ ధనుసు రాశి కాదు, పక్కన పెట్టేసి అదృష్ట రాశి అన్నాను, అదృష్టం వచ్చేసింది. వ్యయము ఆదాయము నేను పెంచుకునే, నేను ఎలా అనుకుంటే అలా జరుగుతుంది. వాళ్ళు కాదు, ఈ సంవత్సరం అంట 4 ఆదాయం అంట, 12 వ్యయమంట. నేను పెడితే కదా 12 వ్యయం అయ్యేదానికి, నేను ఖర్చు పెడితే కదా 12 అయ్యేదానికి. ఆదాయాన్ని పెంచుకున్నాను, వ్యయాన్ని తగ్గించుకున్నాను. ఎక్కడ పెంచాలనో అక్కడ వ్యయం కూడా పెంచుతాను. అప్పుడు అంటే కొనాలనుకున్నప్పుడు ఖర్చు పెట్టాలి కదా, ఇది తినాలనుకున్నప్పుడు ఖర్చు పెట్టాలి కదా, అప్పుడు పెంచుకుంటాను, అప్పుడు దానికి తగ్గట్టు ఉంటుంది. ఇప్పుడు రాలేదు, ఎక్కడికి పోయింది ఎంత? నా రాశి అదృష్ట రాశి అండి. ఎవరు చెప్పింది నేను నమ్మను. ఇంకా నా నమ్మకం నా మీద పెట్టాను, నన్ను నేను నమ్ముతానండి. ఎవరు నమ్మరు, భార్య పిల్లలు బిడ్డలు కూడా నమ్మేది లేదు ఇప్పుడు నేను. అసలు అసలు తగ్గేదే లేదు.
నమ్మేదే లేదు, తగ్గేదే లేదు,
ఎక్కడ భలే రాశారండి ఆ పాట కూడా. ఊ అంటావా మామ అంటే ఉమ్మే, తగ్గేదే లేదు ఇటు పెట్టారు, తగ్గేదే లేదు. నేను ఇంకెక్కడ చూసి చూడంగానే నచ్చేసావు, చూసిందంతా నచ్చిపోతున్నది, ఆనందంగా అనుభవిస్తున్నాను. ఇంకేం కావాలండి? నా క్రియేటర్ నేనే, నాకు నేనే, నన్ను నేను నమ్ముకున్నాను కాబట్టి, నేను క్రియేట్ చేసుకున్నాను కాబట్టి, నా రాశి అదృష్టం పెట్టుకున్నాను కాబట్టి నాకు అదృష్టం పలికింది. ఇప్పుడు రాశిలు లేదు, నా దగ్గర ఏమీ లేదు, నాది ఓన్లీ ఒక రాశే, అదృష్ట రాశి. నా క్లాసుల్లో చెప్తూ ఉంటాను, నా క్లాసులు ఉన్నాయి కదా, హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, అనంతపూర్, కర్నూలు, విజయవాడ, తిరుపతి, బెంగళూరులో ఉన్నాయి కదా. క్లాసులు అడుగుతాను, ఏం రాశి అండి మీ రాశి అంటాను. సార్ మాది అదృష్ట రాశి సార్ అంటారు. ఇది ఎక్కడ ఉంది అంటే మా గురువు గారు ఇచ్చారు. ఎవరండి మీ గురువు గారు? మా గురువు గారు విశ్వమణి గారు. నన్నే చూపిస్తారు. అందుకు ముందు తెలియదా మీకంటే? తెలియదు సార్, ఇప్పుడు తెలిసింది సార్ మా సార్ ఆ రాశి అదృష్ట రాశి. అదృష్టం అని పిలిచినావు కాబట్టి వస్తుందండి. ఇప్పుడు మీరు పోతూ ఉంటారు, నేను గమ్మనుంటే మీరు చూడమంటే చూడరు. నేను పిలవాలి కదా నేను ఎలాగైనా. రమా అంటే మెల్లిగా రమా అన్నానంటే గమ్మని చూడు, వినపడతాడు. పిలిచే విధానం కూడా తేడా చూడు. రమా అన్నానంటే వినపడలేదు, మీరు వెళ్తారు. రమా సార్ రేటా పిలిస్తే వచ్చినావు, నేను గట్టిగా పిలిచాను వచ్చినావు. అదేవిధంగా నా రాశిని పక్కన పెట్టేసి నా రాశి అదృష్ట రాశిని పెట్టుకుని గట్టిగా పలుకుతూ ఉంటాను. నేను అదృష్టం పట్టిందిరా నాకు, నా రాశి అదృష్ట రాశిరా, నేను అదృష్టవంతుడు మారిపోయినాను రా, నాకేం రా అదృష్టం రా, నాకు అదృష్టం పుట్టిందిరా అని పలికి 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 పాడిందే పాడరా, పాడుకుంటాను అన్నా కానీ నాకు అదృష్టం లేని ఉన్నాను. నా జీవితం అంతా ఇలాగనే ఉంటుంది ఇంకా అంతే. క్రియేటర్ నేనే, సృష్టించే విధానం తెలుసుకున్నాను, సృష్టించుకుంటున్నాను, నాకు జరుగుతున్నాయి. అందరు రాశులు మారిపోవాలండి. ఎవరు చెప్పేది నమ్మకండి, మిమ్మల్ని మాత్రం నమ్మండి.
సార్ కొంతమంది అంటారు నా భర్త నమ్మేది లేదు సార్ అని. అతన్ని ఆయన నమ్మనప్పుడు ఎవరు ఏం చేయలేం కదా. నేనేం చెప్పాను, దీంట్లో మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, చిట్టి తంత్రాలు లేవు, యంత్రాలు లేవు, పూజలు లేవు, రెమెడీలు లేవు అన్నాను. నన్ను ఇంకా ఫోన్ చేసి కూడా సార్ అప్పులు ఉన్నాయి సార్, ఒక ఏదైనా మాకు మంచి రెమెడీ చెప్పండి సార్, ఆ రెమెడీ ఎక్కడ ఉన్నది నాకు చూపించండి అని నేనే అడుగుతాను వాళ్ళని. రెమెడీ అంటే ఏంది? నేను మిమ్మల్ని మీరు నమ్మండి రా పాపిస్తోళ్ళారా, మిమ్మల్ని మీరు నమ్మండి, ఆడైనా మగైనా మిమ్మల్ని మీరు నమ్మండి, మీ నమ్మకం మీ మీద పెట్టండి, మీలో ఉన్న టాలెంట్ బయట వస్తుంది, మీ గొప్పతనం బయట వస్తుంది, మీ మైండ్ ద్వారా ప్రతి ఆలోచన పుట్టుకొస్తుంది, సాధించబడతారంట ఉన్నది సైన్స్. నమ్మలేదు, నా భర్త నమ్మలేదు అనేది కొందరు నా భార్య దీన్ని నమ్మని అంటున్నారు సార్, ఏదో నువ్వు మంత్రాలు చేస్తున్నావు అంటారంట సార్, యోగ ధ్యానం చేస్తే అంటే అది మంత్రాలంట, అద్దంలో నిలబడి మాట్లాడితే నీకు పిచ్చా అంటారంట. వాళ్ళకి పిచ్చి. నన్ను అన్నారు ఒకప్పట్లో పిచ్చోడని. అంటే నేనేదో చెప్పుకుంటూ ఉంటే ఏదో వీడికి పిచ్చి పట్టింది ఏదో చెప్పుకుంటూ ఉంటాడు, వీడి ఇష్టం పలుకుంటుంటాడు. నాతో నేను మాట్లాడటం అండి ఇది చేశాను. ఇప్పుడు పిచ్చోడు కాదు, నేను మంచి టాలెంట్ పర్సెంట్ అయ్యాను. ఎలా వచ్చింది ఇదంతా నాకు తెలియజేసుకున్నాను, నాకేం కావాలని. మిమ్మల్ని మీరు నమ్మండి, ఏ రాశి లేదు, అదృష్ట రాశి అని పెట్టుకోండి. ఆ రాశి మీ తలరాతను మారుస్తుంది. అదృష్టాన్ని పిలవండి, పదే పదే పిలవండి. అదృష్టం పట్టింది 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 అంటే పిలుస్తున్నారు కాబట్టి పర్లేదు. ఇప్పుడు నేను పిలిచాను గట్టిగా, రమా అన్నాను, ఓ సార్ అని తిరిగి చేశారు. అదృష్టాన్ని పిలుస్తాను ఉంటే డైలీ, అది ఎందుకు రాదని నేను చూపిస్తాను నీ దగ్గరికి. వాడు కలిసి వచ్చిందంట సార్, వాడు ఏ పని చేసినా వాడికి అదృష్టం వచ్చేస్తున్నా సార్, వాడికి పట్టిందని నువ్వు చెప్తున్నావు, వాడికి పడుతున్నది, నీకు పట్టిందని చెప్పుకోవా. ఇంకా నాకు కలిసి వచ్చింది సార్, నాకు అదృష్టం పట్టిపోయింది సార్, ఇంకా నేను ఏం పని చేసినా కలిసిపోతున్నా సార్, నాకు నా రాసే అదృష్టం సార్. పలుకో, ఇలా పెట్టుకున్నాను, నా మారింది, నా జీవితంలో నా మారిందండి. నేను క్రియేటర్ అండి, ఇదే ఏ గురువులు నాకు నేర్పించలేదు దీన్ని, నా మైండ్ పరంగా వచ్చింది ఎంత. అంటే ఈ సబ్జెక్ట్ ఏం చెప్తున్నది, నిన్ను నువ్వు నమ్ముకో, నీకేం కావాలో బలంగా ఊహించుకో, నువ్వు క్రియేటర్ నువ్వే, నీకేం కావాలో పొందబడతావు అని చెప్తున్నది. అన్నప్పుడు నేను ఎందుకు రాసిన మార్చుకోకూడదు, ఎందుకు నా పేరును నేను మార్చుకోకూడదు అని నేను క్రియేట్ చేసుకున్నాను, మార్చాను. నాకు మణిబాబు అని వచ్చింది, మణి వచ్చింది, విశ్వమన్నాను విశ్వం వచ్చేసింది, నాతోనే ఉంది విశ్వశక్తి. అందుకే చెప్పారు నా క్లాసులు ఉన్నాయి కదా ఫీడ్బ్యాక్లో, ఒక లేడీ ఆర్ఎంపీ డాక్టర్ లేడీ అంటే బోలుడు ఉన్నాయి ఆ విధంగా మొన్న తిరుపతిలో జరిగింది. Vishwa Money Babu దగ్గర ఎందుకు అందరూ ఆశీర్వాదం తీసుకుంటారు, ఎందుకు ఆయనకి దండలేస్తున్నారు, అందరూ ఎత్తిపోయి ఎందుకు సాల్వలు కప్పుతున్నారు, దండలేస్తున్నారు, వద్దని కూడా పడిపోతున్నారు, ఆయన పట్టి లేపిన కూడా వంగుతున్నారు, ఎందుకు, ఆయనలో ఉన్న శక్తి ఏంది అనేసి ఆమెకు తెలిసిందంట. ఆమెకి కానీ డబ్బు పరంగా ఆమెకు వచ్చేస్తున్నది, శక్తి కూడా తెలుస్తున్నదంట. కానీ బలంగా తెలియాలి, ఆయనలో ఉన్న శక్తి ఏంది నాకు తెలియాలి అనేసి నేను ఎన్నో వీడియోలో చెప్పాను. మీకు ఏదైనా బలంగా కావాలంటే ఆకాశాన్ని చూసి కళ్ళు మూసుకొని తెల్లవారుజామున గట్టిగా అడగండి, అది మీకు పొందబడతారు, అది బలంగా నమ్మినప్పుడే అది అంతా జరుగుతుంది అని. ఆమె వచ్చి తెల్లవారుజామున గట్టిగా తెల్లవారుజామున అరిచిందంట, మళ్ళీ వచ్చి పొద్దు తెల్లారిన తర్వాత గట్టిగా అరిచిందంట, Vishwa Money Babu దగ్గర ఉన్న శక్తి ఏంది నాకు తెలియాలి, ఇప్పుడు ఆయనలో ఉన్న టాలెంట్ ఏంది, ఆయనలో ఉండే శక్తి నిజమైతే ఆయన నిజంగానే ప్రజలను ఆశీర్వదిస్తున్నాడు, జనాలు కాళ్ళ ముందర పడుతున్నాడు, ఆయన చెప్పేది జరుగుతున్నాయి, నాకు కూడా జరుగుతున్నాయి, లేదని లేదు, కానీ ఆ శక్తి నాకు బలంగా తెలియాలి. ఆయనలో ఉండే శక్తి నిజమైతే ఇప్పుడు నా ఇంట్లోకి బలంగా పాము రావాలి, నా ఇంట్లోకి ఏం రావాలి?
పాము.
పాముని అడిగిందంట. బలమైన పాము, లావు పాము, పెద్ద పాముని అడిగిందంట. చెప్పేసి చూసిన వెంటనే తడువు పాము వస్తున్నది. ఆయన ఇంట్లోకి పాము. ఫీడ్బ్యాక్లు ఉంది చూడండి, ఆమె చెప్తోంది విజయ తిరుపతి ఫీడ్బ్యాక్లో. బలమైన పాము ఇంట్లోకి వచ్చేసింది, పొడుగ్గా పద్ధతి వచ్చేసి తడబడ తడబడని అన్ని తోస్తున్నదంట. బిత్తరపోయి పడిపోయింది, ఫ్రిడ్జ్ దగ్గర పడిపోయింది ఆమె. పోయి పడిపోయి సిప్స్ వేసి అబ్బో విశ్వమణి దగ్గర ఉండేది నిజమరా నాయన శక్తి నాయనా అని మళ్ళీ బయటకు వచ్చి విశ్వమా ఆ పామును బయట పంపించే Vishwa Money Babu దగ్గర శక్తి ఉండేది నిజమే నాకు తెలిసిపోయింది. ఇప్పుడు అడిగి ఆయన శక్తిని తెలియాలంటే పాము రమ్మంటే శక్తి ఉండేది నిజమైతే పాము రా నాను, పాము వచ్చింది. ఇప్పుడు వెళ్ళిపోవాలనింది, మళ్ళీ అదే పాము గమ్మని వెళ్ళిపోతున్నది. ఎవరిని పాముని తాకలామె విషయానికి తెలియజేసింది, నా శక్తిని నిరూపించింది, బయట వెళ్ళిపోయింది.
రియల్గా జరిగింది.
ఇలా ఇది రియల్గా జరిగింది, జరుగుతూ ఉన్నాయి. నా గురించి టాలెంట్లు, నా గురించి పరిశోధనలు పెడుతున్నారు జనాలు, అన్నీ జరుగుతున్నాయి. వాళ్ళ నోట్లోనే వచ్చి ఫీడ్బ్యాక్లు చెప్తున్నారు, చూడొచ్చు మీరు ఫీడ్బ్యాక్లు. ఎలా ఆ శక్తిని నా దగ్గరకు వచ్చింది. ఆ శక్తి తీయడానికి నేను 6 years కష్టపడ్డాను, 6 సంవత్సరాలు కష్టపడ్డాను దానికోసం. తపన, ధ్యానం, పాజిటివ్ రావడానికి, నా మైండ్ని మార్చుకోవడానికి, నా ప్రవర్తన ఆలోచనలు మార్చడానికి 6 years బట్టి నేను బలంగా పట్టించాను కాబట్టి ఆ శక్తి నాకు వచ్చింది. ఆ 7 చక్రాలు ఓపెన్ అయిపోయింది అని అర్థం. ఓపెన్ అయిపోయింది, నేను విశ్వంతో ఏం పలుకుతాను, ఇది కావాలన్నప్పుడు నా శక్తిని నిరూపించాలంటే నిరూపించేస్తాను, అయిపోయింది. ఒక బెంగళూరులో ఒక లేడీ చెప్తున్నది, కడుపు నొప్పి అంట దినము, ఎన్నో హాస్పిటల్ తిరిగిందంట. ఎందుకు మన Vishwa Money Babu సబ్జెక్ట్ ఉంది కదా అనేసి ఆలోచన టక్కన పెట్టి, Vishwa Money Babu దగ్గర ఉండేది నీ శక్తి నిజమైతే నా కడుపు నొప్పి ఇప్పుడు తగ్గిపోవాలి. ఆ బాబు దగ్గర ఆయన తలుచుకుంటున్నాను, ఆయన తలిసి ధ్యానం చేస్తున్నాను, అఫర్మేషన్ చేస్తున్నాను, ఆయన దగ్గర ఉండే శక్తి నిజమైతే నా కడుపు నొప్పి తగ్గిపోవాలన్నదంట. చెప్పిన కొంచెంసేపటికి కడుపు నొప్పి తగ్గిపోయింది. ఎన్నో రోజులు తగ్గిందే, కొంచెంసేపటికి దిగిపోయింది, కడుపు నొప్పి వెళ్ళిపోయింది. ఆమె వచ్చి చెప్తున్నది వినండి. ఇదంతా ఎలా నా శక్తి ఉండేది నాకు తెలుసు, అది ఇతరులకు కూడా తెలిపిస్తున్నది శక్తి. ఓకేనా?
రైట్.
ఓకే, ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా నా ఆలోచనలు, నా ప్రవర్తనలు మార్చుకొని, నా రాసిన అదృష్ట రాశిగా మార్చుకొని నేను అదృష్ట జీవితాన్ని అనుభవిస్తున్నందుకు డబ్బులకి, విశ్వానికి, అదృష్టానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.